హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు మా తమ్ముడు పుట్టినరోజు ఫ్రెండ్స్. మా తమ్ముడు పేరు వచ్చి హరీష్. మీ అందరూ విష్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు సండే కాబట్టి అందరికీ హ్యాపీ సండే ఫ్రెండ్స్. సండే అయినా బట్టలు ఉతుకుతున్నాను ఈరోజు నేను. కొన్ని బట్టలే ఉన్నాయి, ఇంకెలాగో ఉదయాన్నే లేచి ఇంక వంట గట్రా చేయకుండా చర్చికి వెళ్తాం కదా, ఖాళీగా ఉండడం ఎందుకనేసి కొన్ని బట్టలు ఉంటే ఉతికాను అనమాట. నిన్నటి నుంచి వాతావరణం అయితే చల్లగా ఉంది ఫ్రెండ్స్, మబ్బులతోటి. నిన్న అయితే వర్షం వచ్చింది, ఈరోజు కూడా వర్షం రానాక రెడీగా ఉందన్నమాట. అందుకే కొన్ని బట్టలు ఉంటే ఉతికేసుకుంటే బెటర్ కదా అనేసి ఇంకా ఉతికేసాను బట్టలన్నీ. ఇప్పుడైతే ఇంక నీళ్ళు తీస్తున్నాను. ఏ డ్రెస్ ఆటిపోయి వినపడలేదు సరిగా. సూర్యుడు ఇప్పుడే వచ్చింది ఫ్రెండ్స్. అయినా కొద్దిగా మబ్బు మబ్బు కింద ఉంది బాగానే. నిన్న వీడియో తీయపోయిన కారణం ఇంకోండి ఫ్రెండ్స్, ఇది బాత్రూమ్కి సెంటరింగ్ సామానం తీసేసి ఫ్లోరింగ్ సీలింగ్ గట్రా చేసాము. కానీ వర్షం పని అంతా పూర్తయ్యేటప్పుడు వర్షం వచ్చింది. ఇంకోండి వర్షానికి మళ్ళీ శుభ్రంగా పోయింది. హాయ్ చెప్పు చిన్నాడు.
Hi friends.
Hi చెప్పమ్మా.
Hi friends.
మొఖాలు కడిగారు ఇద్దరునే. లోపలేమో ఎలా చేశారు. బట్టలు ఇక్కడ ఆరేసేసాను. ఇంకా మళ్ళీ చర్చికి వెళ్ళేటప్పటికి వర్షం గట్రా వచ్చిందంటే తీయం కదా అనేసి. చిన్నోడు వెళ్దా తడపమన్నా డాడీ లోపల బయట తడపక్కలొద్దులే, నిన్న నాంతనే కదా ఉంది, లోపల తడిపోయింది అన్న.
నీళ్ళెత్తావా?
ఇది సీలింగ్ చేశారు కదా, దీనికి తడపాల.
ఆరిపోయింది.
లేక మీద అడుగుతుంది, ఇది పైకి ఎలాగ వెళ్తాయో నీళ్ళు నాకు అర్థం కాలేదు.
భలే ఉంటాయి కదా చుక్కల కింద కదా.
బుడగల కింద వస్తుంది నానుతుంటే. తినండి. ఇడ్లీ గారి తెచ్చుకున్నారు ఫ్రెండ్స్. మొఖం కడిగేసుకున్నారు కదా పొద్దున్నే, ఇంకా ఆకలేసేస్తుందని తినేస్తున్నారు. తర్వాత స్నానాలు చేస్తారంట కాసేపు ఆగాక.
చింతలు మోకానికి ఎండ తగులుతుంది, ఇప్పుడు ఇప్పుడు వస్తుంది కదండి. కొన్ని బట్టలు ఉన్నాయని ఇంక పొద్దున్నే ఉతికేసాను. ఇంకా ఇవాళ ఆదివారం అయినని వంట ఎలాగో చర్చికి వెళ్ళి వచ్చాకే కదా చేసేది, ఖాళీయే కదని ఉతికేసాను అనమాట.
కలిగిన క్రైస్తవుల విశ్వాసంలో స్థిరత్వాన్ని ఇగో నేను ఈ రోజు నుంచి నేను కలిగి ఉంటాను. ఎందుకంటే నేను విశ్వసించిన వాడు బహు స్థిరమైన రాయి లాంటి వాడు, ఆయన మూల రాయి లాంటి వాడు. ఇగో ఆయన నేను విశ్వాసం ఉంచితే ఇగో నేను కలవరపడక్కర్లేదు, నేను కృంగిపోక్కర్లేదు అనే ఒక ధైర్యంతో కూడిన నిరీక్షణ ప్రతి వారికి మీరు కలిగించండి.
చర్చి నుంచి ఇంటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చర్చి అయిపోయింది. చినుకులు పడుతున్నాయి కొద్ది కొద్దిగాని.
అటువైపు వెళ్ళండి.
గొడుగు తెచ్చానులే, ఎక్కువ అయితే మళ్ళీ ఇదిగో చినుకులు పడుతున్నాయి. ఎక్కడ చెట్టు ఉంది కదా, చెట్టు మీద చినుకులు అనమాట. చినుకుల్లో నానుకుంటా కొనుక్కుంటా వచ్చేసాం ఫ్రెండ్స్ ముగ్గురు ఒక గొడుగు కిందే. వంట చేయకుండా వెళ్ళాను కదా, వచ్చి అన్నం మార్చాను. వస్తా వస్తా చికెన్ తెచ్చుకున్నాం. చర్చి పక్కనే వేసారు చికెను. ఇంకో అర కేజీ చికెన్ తెచ్చేసాను. కూర వండలేదు కదా ఎలాగని కూర తయారు చేస్తున్నాను. అన్నం మార్చేసాను ముందే. చికెన్ కూర చేస్తున్నాను అనమాట. అప్పుడు అలా పడుతూనే ఉన్నాయి చినుకులు.
ఇందులో కనబడతలేదు.
ఏం చేస్తున్నామ్మా?
స్టైల్గా వేసుకుంటున్నాను.
వేసుకో వేసుకో. తల చిక్కెట్టేసేసుకుని తర్వాత దూరం ఇవ్వలేకపోతే అప్పుడు చెప్తాను నీ సంగతి.
ఆ మామ ముందే ఉంది చిక్కు.
ఉందా తల చిక్కెట్టేకమ్మా.
అవ్వ.
కాళ్ళు వేయించాను, కాళ్ళు తింటాం కదా. రెండు వేసేటప్పుడు కాళ్ళు తిన.
అయ్యేటి పుట్టుకోళ్ళ ఉన్నాయి.
క్లీన్ చేసుకొస్తాను, శుభ్రంగా కడుగుతాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది తర్వాత కూర తాలింపు పెడతాం కానీ చూపిస్తాను. కరెంట్ లేదు ఫ్రెండ్స్, అందుకే కొంచెం చీకటిగా పడుతుంది.
వచ్చేసింది. శుభ్రంగా 3 సార్లు నీట్గా కడిగాను. రాదేమో అనుకున్నాను అసలు. కరెంట్ ఆన్ అవుతుంది కదా, కరెంట్ ఆపేస్తారు అనుకున్నాను.
చికెన్ మసాలా
చికెను టమాటాలు కూడా వేసేసాను ఫ్రెండ్స్. వాటర్ అంతా దగ్గరికి అయిపోయేదాకా ఫ్రై చేశాను. ఇది బాగా దగ్గరికి ఫ్రై అయ్యే లోపల అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరాను అనమాట మిక్సీలోనే. పెద్ద కప్పు మూలన ఉల్లిపాయ టమాటా కప్పు కూడా వేసేసాను మళ్ళీ ఇందులోనే. చిన్న కప్పు పోయింది, ఈ పెద్ద కప్పు ఏమో కొంచెం కొంచెం అయితే నలగదు కదా బాగా, అందుకనేసి ఒక ఉల్లిపాయ వేసాను అనమాట మళ్ళీ. ఇందులోకి చికెన్ మసాలా పౌడర్ కొంచెమే ఉంది ఇందులోనే, ఇది కూడా వేసేద్దాం. కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా కల్లుప్పు. ఒకవేళ చాలకపోతే ఉడికినప్పుడు చూద్దాం, మళ్ళీ వేస్తాను. 1 2 2 స్పూన్లు కారం
సరిపోద్దా?
సరిపోద్ది. ఫుల్గా తీసాను కదా, పట్టుకోకపోతే జరిగిపోతుంది గిన్నె. మసాలాలో ఉప్పు కారం తగులుతులో భలే వాసన వస్తుంది.
అమ్మా ఇదిగో మోడల్ జడ.
చూపించారా? ఇంతెళ్ళే తీసుకుంది జడ. ఎలా తిరుగు. ఇక్కడ ఒక క్లిప్ పెట్టింది ఫ్రెండ్స్, వెనకాల క్లిప్ పెట్టింది, నెక్లెస్ పెట్టుకుంది, చంద్రముఖిలాగా రెడీ అవుతున్న పని మీద ఉంది. ఆడేమో వీడియో తెస్తానంటే హెల్ప్ చేయకుండా పొట్టు పిల్ల. వెళ్తే దగ్గరికి. ఉప్పు కారాన్ని బాగా ఫ్రై చేశాను. కొంచెం వాటర్ వేద్దాం. కొత్తిమీర లేదంతే, కూరగాయలు వేయించుకోలేదు ఈరోజు, అందుకే లేకపోతే కొత్తిమీర కూడా ఉంది. ఎప్పుడెప్పుడు అయిపోద్దా, ఎప్పుడు తినేద్దామా అని ఉంది. ఈ స్మెల్కు నోరు ఊరిపోతుంది.
కూర తాలింపు పెడతాం అయితే పూర్తయింది. చికెన్ కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. అన్నాలు అయితే వడ్డించేసుకున్నాం. కాలు వేసుకుంటాను నేను. అమ్మ నీకైనా కాలు? 3 ప్లేట్లోనే వడ్డించేసుకున్నాం. ఇప్పుడు tasting time.
Tasting time.
Taste చేయండి.
సూపర్ అన్న, బాగుంది ఫ్రెండ్స్. Let please.
కూర అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. 2 గిట్లు వేసిన కారం సరిపోయింది.
బాగుంది Friends.
బాగుంది friends.
గుళ్ళోకి వెళ్ళి వచ్చి వండుకున్నాం అనమాట కక్కలో. ఈ సండే మేమైతే చల్ల చల్లని వాతావరణంలో వేడివేడిగా chicken curry చేసుకుని తిన్నాం ఫ్రెండ్స్. చర్చికి వెళ్ళి వచ్చాకైతే వంట చేశాను అనమాట. ఈరోజు మీ ఇంట్లో స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.
Bye friends.
Bye friends.